అప్పటికి అలకనారాయణ గజపతికి ఇరవై నాలుగు సంవత్సరాలు. ఆయన రాజ్యంలోని ఆయన పాలనలో వచ్చింది ఇక్కడికి చదునుగుడి ఇరవై ఆరులో, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో. తర్వాత ఇది అలాగా డెవలప్ అయింది, రకరకాలుగా మార్పులు చెందింది. రెండు వేల ఒకటి నుంచి తెప్పోత్సవాలను జరుపుతున్నారు పెద్ద చెరువులోనే, అంతవరకు లేదు. ఆ తర్వాత ఏంటంటే పైడితల్లి అమ్మవారి దీక్షా కమిటీ అని, ఇది మన దీక్ష పైడితల్లి అమ్మవారి మండల దీక్షా కమిటీ అని మన పాత్ర గారు స్థాపించి అది పదిహేను ఏళ్ళు, రెండు వేల పదిహేను ఒక పదిహేను ఏళ్ళు అవుతుంది, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఎస్ అక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఆయన. అసలు మండల దీక్ష అనేది ఒక దీక్ష అనేది అంటే స్వామి అయ్యప్పకి చూసాము, విజయవాడ కనకదుర్గకు చూసాము, ఇంకేదో కొంతమంది వెంకటేశ్వరుని చూస్తున్నాము. ఇలాగని VIZIANAGARAM పైడితల్లి అమ్మవారికి మొట్టమొదటిగా ఉండాలని చెప్పింది మన పాత్ర. అది మొదట ఒక ఇరవై మంది పదిహేను మందితో స్టార్ట్ అయ్యి ఇవాళ ఏంటంటే వందల మంది వేస్తున్నారు. నేను ఒక సంవత్సరం వేశాను, నా అదృష్టము ఆ తల్లి కరుణించింది కాబట్టి ఒక సంవత్సరం వేయగలిగాను. ఆ మండల దీక్ష కూడా చేసిన తర్వాత ఆ మండల దీక్ష విరమణ కూడా అక్కడ వనంగుడిలో జరుగుతుంది. ఇది ఎంత ఏంటంటే ఎందుకు చెప్తానంటే పైడితల్లి అమ్మవారు రోజు రోజుకి ఆవిడ యొక్క వైభవం పెరుగుతూనే ఉంది విజయనగరంలో. ఆ తర్వాత చాలామంది చరిత్రలో తెలియంది ఏంటంటే పంతొమ్మిది ఇరవై ఆరులో చదునుగుడి ఇక్కడ పెట్టిన తర్వాత పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో పెదాంజనేయ స్వామి గుడి అంటారు, మీకు తెలుసో లేదో, పెద్ద ఐకోనాలు కట్టుకుని ఉంటుంది అటుపక్క. ఆ పెదాంజనేయ స్వామి గుడి ఏమో సర్విజ్జి గారు కట్టించారు అది. అంటే నేను అనుకోవడం ఏంటంటే అన్నయ్య చదును గుడి ఇక్కడ తీసుకొచ్చాడు కదా, అంటే అన్నయ్య అంటే అలకనారాయణ, మరి తమ్ముడుగా నేనేదో చెయ్యాలి కదా దైవం కోసమని ఆయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మూడేళ్ళు పోయిన తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టారు. అదే పెదాంజనేయ స్వామి గుడి అంటారు. అది మీరు తెలుసు ఎలాగుందో, ఇప్పుడు ఎంత బాగా ఉందో. అంటే ఇలాగా మన విజయనగరంలో దేవాలయాలు కానీ, మరి మీకు అందరూ తెలిసిందే, నూట ఎనిమిది దేవాలయాలకి ఇలా ధర్మకర్తలు మహారాజులు అలాగ వంశపారంపర్యంగా వస్తున్నారు. నేడు కూడా అశోక్ గజపతిరాజు గారు నూట ఎనిమిది దేవాలయాలు ధర్మకర్తగా ఉన్నారు. అయితే మీకు వనం గుడి కూడా దేవాలయం ఆ దేవుడు ఫేస్ చేసింది పెచ్చరు ఫేస్ చేసి ఉండేది అమ్మవారు, ఎందుకంటే పెచ్చర్లోంచి వచ్చింది కాబట్టి అలా పెట్టుంటారు. తర్వాత కొద్ది కాలం పోయిన తర్వాత ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం దానికి రాజగోపురం కట్టి అలా కాదు అటుపక్క కాదు ఇటుపక్క ఉండాలని ఈ దిక్కుకి తూర్పు పడమర దిక్కుకు అనుకుంటాను తీసుకొచ్చి, అంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా దర్శనం అయ్యేటట్టు పెట్టి దాన్ని మార్పు చేశారు వనంగుడిలో. అది వనంగుడిలోని మార్పు వల్ల ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కూడా అమ్మవారి తల్లికి దండం పెట్టుకోవచ్చు. ఇలాగ అమ్మవారి గురించి ఎన్నెన్ని చెప్పొచ్చు. అమ్మవారు ఏంటంటే మొత్తం ఆవిడకి ఏంటంటే మహా పైడి తెల్లమ్మ మహారాజుల చెల్లమ్మ.
నాకు తెలిసి భారతదేశంలో ఎంతోమంది అమ్మవార్లు ఉన్నారు. ఉదాహరణకి కనకదుర్గ విజయవాడ, మరి అనకాపల్లిలోని ఒక అమ్మవారు ఉన్నారు. ఇలాగే ఎన్ని దేవాలయాలు ఎన్ని అమ్మవార్లు ఉన్నా అది వేరు. కానీ ఒక అక్క చెల్లెలుగా ఉండే ఒక తల్లి అమ్మవారు అవడం ఒక విజయనగరంలోనే ఉంది. అందుకే ఇక్కడ అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఉన్న ఒక సెంటిమెంట్ ఇక్కడ. ఈ అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఎంత గొప్పదంటే, ఈ అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఎంత గొప్పదంటే, మీకు అమ్మవారి పండుగ వచ్చిందంటే ఈ ఊరి నుంచి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన ఆడపిల్ల సంక్రాంతికి కూడా రమ్మంటే రాదు, కానీ అమ్మవారి పండగకు వస్తుంది ఆ తల్లిని చూడడానికి. అది చాలా గొప్ప విషయం. అందుకే మీకు తెలుసో లేదో, ఈ విజయనగరంలోని మూడు మతాలు ఉన్నాయి. ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. నాకు తెలిసి చరిత్ర చదివాను, గత మూడు వందల సంవత్సరాల చరిత్ర నేను చదివాను. మనం చూసింది ఒక అరవై ఏళ్ళు బట్టి మనకు తెలుసు, వయసు వచ్చిన దగ్గర నుంచి. ఏనాడని ఈ మూడు మతాల అన్నదమ్ముల్లా కలిసి ఉన్నారు, కానీ ఏనాడు కూడా గొడవలు లేవు. ఎందుకో తెలుసా? ఆ తల్లి చెప్పింది, మీరందరూ నాకు అన్నలరా, మీరందరూ కలిసి ఉంటేనే కదా నాకు ఆనందం అని చెప్పిందేమో. ఆ తల్లి కోసమని ఈ మూడు మతాలు కూడా ఇక్కడ అన్నదమ్ములాగా ఉంటారు. అది ఆ తల్లి గొప్పతనం. ఆ చెల్లికి ఇక్కడ ఉండే అన్నదమ్ములు, ఈ మూడు మతాలు ఉండే అన్నదమ్ములు ఆ చెల్లికి ఇచ్చిన మాట కావచ్చు, వరం కావచ్చు, లేకపోతే నిబద్ధతతో, అమ్మ మేము అంతా అన్నదమ్ములాగా ఉంటాం, నువ్వు మా చెల్లివి కదా, నీ చెల్లి క్షేమం కోసం మేము ఎప్పుడు కూడా దెబ్బలాడుకోమని చెప్పారేమో, అందుకే అలాగ ఉంటున్నారు ఇక్కడ. నాకు అది ఆశ్చర్యం వేస్తుంటుంది. నిజంగా అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఎంత గొప్పదో అనేది ఆ యుద్ధంలో మనం చూసాం, బొబ్బిలి యుద్ధంలో. కాకపోతే మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు కొంతమంది, రక్త సంబంధ సినిమా చూడండి. ఆ రక్త సంబంధంలో ఎన్టీ రామారావు నటించిన సినిమాలో అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఎంత గొప్పగా తీశారు అనేది, ఆ అన్నా చెల్లెళ్ళ అనుబంధమే ఇదే స్ఫూర్తితోని, ఈ అన్నా చెల్లెళ్ళ అనుబంధం స్ఫూర్తితోనే ఆ సినిమా తీశారేమో అనిపిస్తుంటుంది. ఎందుకంటే అందులో కూడా రక్త సంబంధంలో కూడా మీకు సినిమాల గురించి తెలిసిన వాళ్ళు ఉంటే తెలుస్తుంది, ఏ సినిమా కూడా చివరిని హీరోని కానీ హీరోయిన్ కానీ మరణించినట్టుగా క్లోజ్ చేయడు సినిమాని. ఎందుకంటే నాకు తెలుసు సెంటిమెంట్ ఏంటంటే, అలా హీరో కానీ హీరోయిన్ కానీ ఏ ఒక్కరు మరణించినా సినిమా సక్సెస్ అవ్వదు. ఆఖరికి ఏంటి, ఎన్ని బాధలు పడినా ఆనందంగా ఉండాలని. కానీ రక్త సంబంధం సినిమాలోని అన్నని చెల్లెల్ని చివరి క్షణం, చివరి ఐదు నిమిషాల్లో చంపేసి వాళ్ళ యొక్క పార్థివ శరీరాలు చూపిస్తూ సినిమా ముగిస్తారు. ఎందుకో తెలుసా? ఈ VIZIANAGARAM కూడా బొబ్బిలి యుద్ధంలో అన్న చనిపోతే అది తెలుసుకుని చెల్లి చనిపోయింది. ఈ సెంటిమెంట్ని తీసుకుని ఆయన సినిమా తీసాడేమో నాకు అనిపిస్తుంటుంది ఒకసారి.
పేరు వచ్చింది ఆ సినిమాకి. ఇప్పటికి నాకు తెలిసి అయితే అన్నా చెల్లెళ్ళ గురించి అంత గొప్ప సినిమా రక్త సంబంధం లాంటి సినిమా రాలేదు. అలాగే అన్నా చెల్లెళ్ళ సంబంధం గురించి చరిత్రలోని మన విజయనగరంలో ఉన్నంత గొప్పతనం ఎక్కడా భారతదేశంలో లేదు. అది మన అదృష్టవంతులు. ఓ పెద్ద పదేళ్ల క్రితం ఇప్పుడు నా ఆఫీస్కి వచ్చి ఏదో మాటల్లో, సార్ ఆవిడ పెళ్ళి కాకుండానే చనిపోయింది కదా, మరి అమ్మవారి గుడిలో మంగళసూత్రాలు ఉంటాయి ఎందుకండి అని. ఫస్ట్ టైం నేను కూడా ఆలోచించాను. అంతవరకు నేను ఎప్పుడూ అది తెలీదు, మరి ఎందుకో తెలియదండి అన్నాను. అదేనండి నా అనుమానం. పెళ్ళైన పెళ్ళైన ఆవిడ చనిపోతే పర్లేదు మంగళసూత్రాలు ఉంచవచ్చు, కానీ పెళ్ళి కాదు కాలేదు కదా చరిత్ర ప్రకారం, మరి ఎందుకు ఉన్నాయన్నాడు. ఏమో నాకు తెలియదు సరే అనేసాను. కానీ అది నాకు మనసులో సంఘర్షణ, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఆయన చెప్పిన దానికి ఏంటి అని ఆలోచించి తర్వాత నేను ఒక కథ రాశాను. ఆ కథ మీకు చదివి వినిపించి ముగిస్తాను. ఆ కథలో నా ఆయన చెప్పిన దానికి ఆన్సర్ కథలో రాశాను. ఆ కథ చ వింటే, ఎందుకంటే ఆ కథ ఎందుకంటే చాలా లాస్ట్లో వింటారు చెప్తానన్నాను, చిన్నదే ఒక పేజీ. అమ్మవారు మీరు మాట్లాడడం విన్నారా? లేదు. ఆ పెద్ద విజయరామరాజు మాటలు ఏం మాట్లాడాడు విన్నారా? లేదు. కానీ నా కథలో వాళ్ళిద్దరూ మాట్లాడుతున్న మాటలు ఇలా మాట్లాడి ఉంటారని ఊహించి కొంత ఇదే ఆ పరిస్థితిలోనే ఆలే కాదు, మనం మన అన్నా చెల్లెలు కూడా ఆ పరిస్థితిలో ఎవరైనా ఉంటే ఇదే విధంగా మాట్లాడుకుని ఉంటారేమో అని భావించి నేను రాసిన కథ అది మీకు చివరిలో చెప్పి ముగిస్తాను. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే పైడితల్లి అమ్మవారి గురించి, ఆ తల్లి గురించి ఆలోచిస్తేనే ఒక ఒక అనుభూతి అనమాట. ఇలాంటి తల్లి మన విజయనగరంలోని కొలువై ఉండడం మన అదృష్టం. మరి నిరంతరం పాత్ర పైడితల్లి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా పైడిమాంబ కళానికేతన్ తరపున మంచి కార్యక్రమాలు చేస్తూ పైడితల్లిని నమ్ముకొని ఉన్నాడు పాత్ర. ఆయనకి ఇంకే దేవుడు కాదు, పైడితల్లి పైడితల్లి. అలాగే జ్ఞాన జ్ఞానభేరిని పుస్తకాన్ని ప్రచురిస్తున్నాడు నెల నెల. అదేవిధంగా ఇప్పటికి నాకు తెలిసి నాలుగైదు నాలుగైదు క్యాసెట్లు రిలీజ్ చేశాడు పాటలు అమ్మవారి మీద. ఇలాగ నిరంతరం ఆయన అమ్మవారిని నమ్ముకొని అమ్మవారి గురించి ఎన్నో చేస్తున్నారు. అలాగే నేనేం చెప్తున్నానంటే అమ్మవారి గురించి కూడా ఒకసారి ఒక ఏడెనిమిదేళ్ళ క్రితం ఆవిడ చరిత్ర అంతా రాస్తూ పుస్తకం రాసి నేను వెయ్యి కాపీలు వేసి అందరికీ ఫ్రీగా పంచాను. మళ్ళీ వెయ్యాలనుకుంటున్నాను. ఏదో సమయ భావన, ఆర్థిక బా ఆర్థిక భారం ఇవన్నీ ఆలోచించి చేయాలన్న ఆలోచనలో ఉన్నాను. అయితే మీకు ఇంకా చెప్పాలంటే ఆ సిరిమాన్ని అధిరోహించి సిరిమాన్ దగ్గర ఆ రోజు సిరిమాను అధిరోహణ ఆదే చేస్తారు, ఇంకెవరికి లేదు. అయితే మాకు తెలుసు మూడు సార్లు తిరుగుతుంది సిరిమాను. ఎక్కడికి వెళ్తుంది? అమ్మవారి గుడి దగ్గర బయలుదేరి కోటకి వెళ్ళి కోట దగ్గర నుంచి మళ్ళీ అమ్మవారి గుడికి మూడు సార్లు. కోట దగ్గరికి ఎందుకు వెళ్ళాలి?
అంటే దానికి సమాధానం చెప్పాను నేను. కోట దగ్గరికి ఎందుకు వెళ్తుందండి అమ్మవారు? ఓ అక్కడ అశోక్ గారు ఆనంద్ గారు కూర్చున్నారనా, ఆ బురుజు మీద కూర్చుంటారు కదా ఈ మహారాజులు, వాళ్ళు చూడడానిక? చెప్పగలరు ఎవరైనా ఎందుకు వెళ్తుందో? లేకపోతే అక్కడ మినిస్టర్లు కూడా కూర్చుంటుంటారు అప్పుడప్పుడు, వాళ్ళు చూడడానిక? కాదు, వేయి కళ్ళతో ఇంకా నా అన్న ఎక్కడైనా ఉన్నాడని చూడడానికి వెళ్తుంది కోటలోకి. ఆ కోట దగ్గరికి వెళ్ళి నా అన్న మరణించిన అన్న ఇంకా ఉన్నాడా, ఎలా ఉన్నాడనే బాధతో వెళ్ళి చూసి వస్తుంది తప్ప వీళ్ళందరినీ చూడడానికి మాత్రం కాదని మనం తెలుసుకోవాలి. అది చెల్లి ప్రేమ. చెల్లి ప్రేమ ఎలాగుంటుంది అనేది అమ్మవారిలో చూడండి. అలా చెల్లి ప్రేమ అలా ఉంటుంది కాబట్టి అన్న ప్రేమ, అన్న పెద విజయరామరాజు ఆయన యొక్క ప్రేమ ఎలాగుంది, చెల్లి మీద ఎలాగుంది, ఈ రెండు మీరు చూస్తే మీకు ఎవరైనా అక్క చెల్లెళ్ళు ఉంటే, మీకు ఎవరైనా అన్నదమ్ములు ఉంటే మీరు ఈ తల్లిని ఆదర్శంగా చేసుకొని జీవిస్తే చాలా ఆనందమైన జీవితం ఉంటుంది. ఇప్పుడు మేము కోర్టులో చూస్తున్నాం అప్పుడప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కోర్టుకి ఎక్కడాలు, కోర్టులోని ఆస్తి కోసం తగులు పడ్డాలు. ఈ పైడితల్లి అమ్మవారు పుట్టిన ఈ ఊరిలో అలాంటివి జరగకూడదు. అన్నా చెల్లెళ్ళు అంటే ఆ బంధం వేరు. అన్నా చెల్లెళ్ళ అనుబంధం కన్నా గొప్ప బంధం ఈ ప్రపంచంలో ఏదీ లేదు. స్నేహబంధం అంటారు, స్నేహితులకు బంధం స్నేహబంధం, లేకపోతే భార్యాభర్తల బంధం అంటారు, లేకపోతే అన్నదమ్ముల అనుబంధం అంటారు, లేకపోతే తల్లిదండ్రుల బంధం అంటారు. నాకు తెలిసి అన్ని బంధాల కన్నా గొప్పది, అన్ని బంధాల కన్నా చాలా పవిత్రమైనది ఏంటంటే అన్నా చెల్లెళ్ళ బంధమే. అందుకే చెల్లెళ్ళు ఎందుకు ఇచ్చాడు, అక్క అక్కళ్ళు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు అంటే, అమ్మా నాన్న చివరి దాకా రారు కాబట్టి నీ చివరి రోజుల్లో నీ క్షేమం చూడడానికి, నీ యొక్క సంక్షేమం చూడడానికి అన్న చెల్లెల్ని అక్కల్ని భగవంతుడు ఇచ్చాడు. అలాగే ఈ VIZIANAGARAM పట్టణానికి ఈ పట్టణం ఆనందంగా ఉండాలని, ప్రజలు ఆనందంగా ఉండాలని మనకు ఒక చెల్లిని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అదే పైడి తెల్లమ్మ, మహారాజుల చెల్లమ్మ. ఆవిడ గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఎన్ని విషయాలు తెలుసుకున్నా ఇంకా ఉంటూనే ఉంటాయి. చూసారా, ఇందాక రెండు చినుకులు పడ్డాయి. ఎందుకు ఎందుకు పడ్డాయి? రెండే రెండు చినుకులు. నువ్వు నా గురించి చెప్పడానికి వచ్చావా, మీరందరూ నా గురించి వినడానికి ఇక్కడ ఉన్నారా అని దీవిస్తూ చినుకులు పడ్డా తప్ప అది వర్షం కాదు. తెలుసా ఆ మహత్యం ఎవరైనా గ్రహించారా? లేకపోతే ఈ పాటికి పెద్ద చినుకులు అయితే అందరూ ఎవరి మటుకు ఆడు వెళ్ళకపోదు, మళ్ళీ ఇంకో రోజు ఎప్పుడో అవుతుందో లేదో తెలియదు. అయితే నేను ఇంకా ఇక్కడ దేవస్థానం వాళ్ళు దీనికి తగు ఏర్పాట్లు చేస్తే ఇంకా జనం రావాలి. కనీసం నలభై యాభై మంది ఉంటే ఈ ఆధ్యాత్మిక ప్రసంగం కానీ ఇంకో కార్యక్రమం చూడడానికి అవకాశం ఉండాలి. సేకరించి ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నారు, త్వరలో కూడా ఇంకా డెవలప్ అవుతుంది. అయితే ఒక్క విషయం చెప్పేస్తాను, ఇంకొక పది నిమిషాలు ముగిస్తాను. ఉంటుంది, తర్వాత జాలరి వల, తర్వాత ఏనుగు, తర్వాత అంజలి రథం, తర్వాత ఏమో సురుమాను. అంజలి రథం అంటే ఐదుగురు ముత్తైదువులు ఉంటారని, అంటే మగవాళ్ళే ముత్తైదు వేషాలు ఉంటారని అది అంజలి రథం అంటారు. అంజలి కట్టిస్తూ ముత్తైదువులు ఐదుగురు కూడా అక్కడ ఉంటారని. అదే ఏనుగు రథం అంటే గజపతులు కాబట్టి గజపతుల సింబల్ ఏనుగు కాబట్టి ఏనుగుని పెట్టారు. అలాగే జాలరు వల, ఎవరైతే జాలరు వాళ్ళ ఆ తల్లిని ఆ రోజు చెరువు గర్భం నుంచి పెద్ద చెరువులో నుంచి తీశారో వాళ్ళకి కూడా సరి అయిన గౌరవిస్తూ మీరు కూడా నా ముందు నడండి అని చెప్పిందని అది అంటారు. పాలధార అంటే పవిత్రమైన దార, ఆ పాలధార ముందు వెళ్తుంటే వాళ్ళు కూడా బ ఈ బరిసెలు ఈటీలు పట్టుకొని వెళ్తుంటారు. అంటే అప్పుడు యుద్ధంలో అది వాడారు కాబట్టి అది గుర్తుగా వాళ్ళు వెళ్తుంటారు. ఇలా ప్రతిదానికి ఒక సింబాలిక్ ఇది ఉంది. ఆ రోజుల్లో ఏంటంటే ఇంకా చాలా మా చిన్నతనంలో చాలా చాలా వేషాలు ఉండేవి, అవన్నీ కొంచెం తగ్గిపోయాయి. దొంగ పోలీస్ అని ఇంకేవో రకరకాల వేషాలు ఉండేవి. ఇప్పుడు పులి వేషాలు కనిపిస్తున్నాయి, కాకపోతే మరి రెండు మూడు కనిపిస్తున్నాయి. అప్పుడు ఏంటంటే ఈ జాతరలో కూడా వేషాలు ఆ మూడు మూడు సార్లు తిరిగినప్పుడు కూడా తిరిగేవి. ఇప్పుడు రిస్ట్రిక్ట్ చేశారు కొద్దిగా సెక్యూరిటీ ప్రాబ్లం వల్ల. అవన్నీ మనం ఏదో ముందు రోజు తర్వాత చూడగలం కానీ ఆ రోజు యాత్రలో కనిపించట్లేదు. అవన్నీ మీకు కొంతమంది అనుభవజ్ఞులు పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది. అయితే ఒక రెండు రెండు విషయాలు చెప్తాను. మా నగరంలో పుట్టిన ప్రతి ఆడపడుచు మెట్టినిల్లు ఎక్కడైనా సిరిమాను పండక్కి అమ్మ ఒడిలో వాలిపోతుంది, అమ్మ ఆశీర్వాదం అందుకుంటుంది, అత్తవారింటికి ఆనందంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ సిరిమాను పండగకు వస్తానమ్మా చల్లని పైడితల్లమ్మ అనుకుంటూ. తోలే తొలేళ్ళు అందరిలో ఆనందం పొంగే పరవళ్ళు, ఎన్నెన్నో వేషాలు, మొ మొక్కుబడి వేషాలు, ఒళ్ళు పులకరించే పెద్ద పులి వేషాలు, చిన్నపిల్లల బోరలు, పోలీసు వాళ్ళ బారికేడ్లు, దొంగ పోలీసు వేషాలు, నిజంగా దొంగ పోలీసుల విన్యాసాలు, కళ్ళు చెదిరే కాంతులు, మహారాజుల దర్శనాలు, విఐపీల రాజసాలు, మధ్యతరగతి వారి పాస్ కోసం ప్రాకులాట, ఘటాల ఊరేగింపు, ఉయ్యాల కంబాల ఉత్సవాలు, అన్నీ అమ్మ కోసం, పైడితల్లి అమ్మ కోసం. తరతరాలుగా మహారాజుల ముద్దుబిడ్డ ఆడబిడ్డ అయిందమ్మ మా ఇంట గారాల బిడ్డ. కోటి వరాల తల్లికి కోటి దండాలు. ఆ తల్లి అంటే ఆ యాత్ర ఆ రోజు ఎలా ఉన్నదని చెప్పాను.
అంచేత మీకు ఇంకా నేను చెప్పింది కాకుండా మీకు ఇంకా ఎక్కువగా తెలుసు అమ్మవారి గురించి. మీరు ఇక్కడ పుట్టిన వాళ్ళైతే బాగా తెలుస్తుంది, లేదు ఎక్కడో ఉండి ఇక్కడ పెళ్లి చేసుకుని ఇక్కడ మెట్టింటికి అత్తవారింటికి వచ్చిన వాళ్ళకి కూడా తెలుస్తూనే ఉంటుంది. ఇది అమ్మవారి గురించి. చివరిగా నేను చెప్పాను కదా, అమ్మవారు అంటే మీరు ఒకటి అడగొచ్చు, అంటే నేను అది ఊహించాను, ఎందుకంటే రెండు వందల అరవై సంవత్సరాల క్రితం ఏం జరిగిందో ఎలా జరిగిందో అప్పుడు కాగితాలు రికార్డు ఇవన్నీ లేవు కదా. అంచేత నేను అనుకోవడం ఏంటంటే ఆవిడ పేరేమిటో ఎవరికి తెలియదు. పైడి తల్లమ్మ ఏంటి పైడి తల్లి, పైడి తల్లి ఏమిటి అంటే చెరువులోంచి తీసినప్పుడు జాలరి వాళ్ళు ఆ పిల్లని తీస్తున్నప్పుడు ఆ ప్రతిమను తీసినప్పుడు తల్లి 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 అంటారు. ఎవరినైనా ఆడపిల్లని కష్టాలు ఉన్నా లేకపోతే బాధలు ఉంటే తల్లి రామ్మ చూడు, మన ఆడపి మన పిల్లలు ఏదైనా చిన్నది పడిపోయి ఏడుస్తుంటే తల్లి తల్లి రారా తల్లి తల్లి అంటాం. అంటే తల్లి అనే దాంతోనే ఓరడించడం అనమాట. ఆ పేరు పెట్టి పిలిచి ఏంటి ఏదో దేవి అనుకోండి, దేవి రామ్మ దేవి రామ్మ అనరు, ఆ పేరు మర్చిపోతాం. తల్లి రా తల్లి ఏమైందిరా నీకు అంటాం. ఆవిడ ఆ విగ్రహం తీసేటప్పుడు తల్లి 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 అన్నారు అందరూ. అమ్మ మా తల్లి వచ్చింది, తల్లి దొరికింది, తల్లి దొరికింది. మరి తల్లికి ముందు పైడి ఏమిటి? ఆ రోజుల్లో పైడి అంటే బంగారం. ఇప్పటికీ పైడి పైడి అంటారు, బంగారమే, బంగారాన్ని పైడి అంటారు. ఇంకా పురాతన రోజుల్లోనూ ఈ బంగారం అనే పదంగా పైడే. ఆ పైడి అనేది ఏంటి? బంగారం అంటే బంగారు తల్లి. అమ్మో మా తల్లి బంగారు తల్లి దొరికిందమ్మా, బంగారు తల్లి దొరికిందమ్మా అనేసి అని అనుకొని ఆ రోజుల్లో వాళ్ళు అనుకున్న పేరుని పైడి తల్లి అని నేను అనుకుంటున్నాను. కారణాలు ఇంకేమైనా కావచ్చు. ఇలా మనం ఆలోచిస్తుంటే ఆనాడు ఆ తల్లి పేరేంటో ఎవరికి తెలియపోయినా ఇవాళ పైడి తల్లిగా పైడి తెల్లమ్మగా అందరికీ తెలుసు. అయితే ఇందా చెప్పాను కదా, మాట్లాడి ఎవరు ఎలా మాట్లాడి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్త వినండి. యుద్ధానికి వెళ్తున్నాడు అన్నయ్య. చాలామంది ఏమంటారంటే యుద్ధానికి వెళ్తుంటే ఆవిడ మాటను కాదని వెళ్ళిపోయాడు. చెల్లి మాట కాదని ఎవరైనా వెళ్తారా? ఎవరు వెళ్ళరు. కాకపోతే పరిస్థితులు చెప్తారు. అమ్మ ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్స్ తీసుకోండి. మీరు హైదరాబాద్ వెళ్తున్నారు ఏదో మీటింగ్కి, చెల్లి ఏమంటుంది, అన్నయ్య ఎందుకు అన్నయ్య వేసవి కదా ఎండలు కదా, ఇప్పుడు ఆ మీటింగ్కి వెళ్ళకపోతే ఏంటి అని అంటే, ఏ ఊరుకో నీకేం తెలుసు నేను వెళ్తున్నాను అంటాడు ఎవడైనా? అది కాదమ్మా అది కాదమ్మా, ఆ మీటింగ్కి నేను వెళ్ళాలి, నా గురించి కొందరు చూస్తున్నారు, అందులో కొన్ని విషయాలు నేను చెప్పాలమ్మా, అక్కడ నేను చెప్పకపోతే ఇంకా ఆ సమాజం కానీ ఆ వ్యవస్థ కానీ పక్కదారి పడుతుంది, నేను వెళ్ళి కొన్ని పనులు చేసుకొస్తానమ్మా, అందుకు వెళ్తున్నాను, పర్వాలేదులే ఎండైనా పర్వాలేదు అని సముదాయించి చెల్లికి చెప్పి వెళ్తాడు ఏ అన్నైనా అని అనుకోవాలి. ఇందులో కూడా అదే జరిగింది.
యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏదో ఉంటుంది కదా, వద్దన్నయ్య అంటే ఏంటనేది అది శ్రద్ధగా వినండి కొద్దిగా. ఆ తల్లి మాటలు ఏంటి, ఆ చెప్తున్నప్పుడు ఆ చెల్లి చెప్తున్నప్పుడు అన్న ఏమన్నాడు, తర్వాత ఏమైంది, యుద్ధంలోని ఆయన మరణించాక ఏమైంది, మరణించాక కూడా ఆయన మరణించాక కూడా పైడితల్లి కూడా మరణించింది కదా, ఆవిడ కూడా మరణించింది అంటున్నాం కదా. వీళ్ళిద్దరు స్వర్గంలో కలుసుకున్నారు. స్వర్గానికి వెళ్ళి ఉంటారు కదా, మళ్ళీ స్వర్గంలో కూడా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు తెలుసా. ఆ స్వర్గంలో ఏం మాట్లాడుకున్నారు? ఇది నేను ఎలా రాశానంటే ఈ కథ కూడా ఎప్పుడు ప్రతి సంవత్సరం నేను యాత్రలో పాల్గొంటాను. ఒకసారి ఏదో నీరసంగా ఉంది, ఒంట్లో బాగాలేదని ఇంట్లోనే ఉండిపోయాను. ఉండిపోయి ఏంటి మీరు నమ్ముతారో లేదో, తల్లి ఎప్పుడు వస్తున్నాను, ఈరోజు రాలేకపోయాను, ఇప్పుడు కాదు ఓ పది పదేళ్ళు పదిహేను ఏళ్ళ క్రితం అంటూ ఏడుస్తూ ఈ కథను రాశాను. ఏడుస్తూ రాశాను. ఎందుకంటే తల్లిని చూడలేకపోయినాను ఏడుపు వచ్చింది. ఏడుస్తూ తల్లిని ఇదే రాలేకపోతున్నాను, యాత్రలో తిరగలేకపోతున్నాను. నేను ఎప్పుడు కూడా రోడ్డు మీద యాత్రలో తిరుగుతాను, నేనే మేడల మీద ఉండను. ఎందుకంటే ఆ రథం ముందు అవన్నిటి ముందు తిరగడం నాకు ఒక ఒక అనుభూతి, ఒక ఆనందం. సరే, ఆ రోజు ఏడుస్తూ ఏడుస్తూ రాశాను. ఆ తల్లి నాకు ఆ అనుగ్రహాన్ని ఇచ్చిందేమో, లేకపోతే ఏంటి, నేనేం పండితుడిని కాదు, నేనేం పెద్ద స్కాలర్ని కాదు, ఏమీ కాదు, ఏదో ప్రాక్టీస్ చేసుకుంటున్నారు ఆ లాయర్ని. ఏమిటంటే రాశాను, జాగ్రత్తగా వినండి ఆ తల్లి మాటలు. అన్నయ్య, రెండు రోజులుగా చూస్తున్నా, ఏమిటి హడావిడి, నీ మోములో ఎందుకు ఆందోళన? కోట అంతా నిశ్శబ్దంగా ఉంది, ఏమైంది అన్నయ్య? చిట్టి తల్లి అమాయకంగా అడిగింది. రాజ్యపాలనలో ఒత్తిడులు అలజడులు సామాన్యమే తల్లి, నీవు హాయిగా ఆడుకో. రేపు నేను సర్వ సైన్యంతో బొబ్బిలి వెళ్తున్నాను, యుద్ధం అనివార్యంగా కనపడుతుంది అంటూ విజయరామరాజు చెల్లిని సముదాయించాడు. అన్నయ్య, యుద్ధం ఎందుకు? యుద్ధం అంటే ప్రాణాపాయం వెనుక నడుస్తుంది అంటారు కదా అని అడుగుతుంది. తల్లి, రాజ్యమేలైన రాజుకి అందరూ అంటారు ఆయన మాట వినలేదు, చెల్లి మాట వినలేదు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. చెల్లి మాట వినకపోవడం కాదు, చెల్లి చెప్పింది సబువే, కానీ ఈయనేమన్నాడంటే వినండి జాగ్రత్తగా. తల్లి, రాజ్యమేలైన రాజుకు యుద్ధం అనివార్యం. ఏడ్చే పాపకు చందమామను చూపిస్తే నవ్వుతుంది, అలాగే కవ్వించే శత్రువుకి యుద్ధమే సమాధానం. సూర్యోదయం అయ్యింది. చెల్లిని ముద్దాడి ధైర్యంగా ఉండమ్మా, నీ ప్రశాంత వదనం నాకు శ్రీరామరక్ష, నీ నిండు ప్రేమ నా విజయానికి నా విజయానికి విజయభేరి. రెండు రోజులు గడిచాయి. భగవంతుడి విజయానికి అడ్డుచక్రం వేశాడు. విధి అనే భూకంపంలో భూస్థాపితం చేశాడు. విధి ఆడిన నాటకంలో దేవుని నటన పైచేయిగా మారింది. విజయరామరాజు యుద్ధంలో అర్ధరాత్రి అస్తమించాడు తాండ్రపాపారెడ్డి చేతిలో. చిట్టి తల్లికి అన్న మరణ వార్త భరించే శక్తిని కోల్పోయింది. అన్న లేని జీవితం ఊహించలేకపోయింది. దేనికోసం బ్రతకాలో అర్థం కాలేదు. వీటన్నిటికీ సమాధానం ఇచ్చేవారు కనిపించలేదు. అందుకే మరణమనే న్యాయపీఠం మీద నిలబడింది. న్యాయం చిన్నబోయింది, ధర్మం బావురుమంది. చిట్టి తల్లి అన్న దగ్గరికి వెళ్ళిపోయింది గంగ సాక్షిగా పెచ్చరులో.
స్వర్గంలో అడుగు పెడుతూ అన్నయ్య కోటను అనాథలు చేసి వచ్చేసావా, నీరసంగా ఉన్నావా అంది పైడి తల్లి. కోటలో కాసిన జాగ్రత్త వినండి. అంటే ఎందుకు నీరసంగా ఉండవేంటి, నీరసంగా ఉన్నాడైనా? చెల్లికి అన్న ఎక్కడ ఎలా కనిపించినా ఏటన్నయ్య నీరసం అని అంటారు. అలాగే చెల్లి ఎంత ఆరోగ్యంగా ఉన్నా అన్న చూడగానే ఏంటి తల్లి నీరసంగా ఉన్నావు, సమానంగా తినడం లేదా, నీ జీవితం ఎలా ఉందని అడుగుతాడు. అది కామన్గా వచ్చే క్వశ్చన్. అదే నేను రాశాను. అన్న స్వర్గంలో అడుగుపెడితే అన్నయ్య కోటను అనాథగా చేసి వచ్చేసావా, నీరసంగా ఉన్నావు. చెల్లమ్మ నీ ప్రేమ కళ్ళకు అలా కనిపిస్తున్నాను, ఆరోగ్యంగా ఉన్నానమ్మా. యుద్ధం వద్దని చెప్పడే ఎందుకు వినలేదు అన్నయ్య? మళ్ళీ అడుగుతుంది అక్కడ, ఎందుకు వినలేదని. ఇప్పుడు చెప్తున్నాడు అసలు కారణం, జాగ్రత్త వినండి. తల్లి చెల్లిగా నీ ప్రేమ వద్దని చెప్పింది, రాజుగా నా బా బాధ్యత యుద్ధం చేయమని చెప్పింది. రాజులు యుద్ధాలు వారి కోసం చేయరమ్మా, వారిని నమ్ముకున్న ప్రజలను కాపాడు కోసం చేస్తారు, రాజ్య సంక్షేమం కోసం చేస్తారు. మరణం అందరికీ ఉంటుంది, కానీ రాజ్యాన్ని పాలించే రాజులకు మరణము వీరమరణము ఏదో ఒకటి తప్పదుగా. నీవెందుకమ్మా ఇంత ఇంతటి పని చేశావు? అన్న మరణం నీకు మరణశాపం అయిందా? లేదన్నయ్య, నిన్ను చూడకుండా ఉండలేకపోయాను, అన్న ప్రేమ లేకుండా బ్రతకలేనని భావించాను. అన్నయ్య ఆత్మీయత ముందు మరణం నాకు చిన్నదిగా కనిపించింది. అన్న అంటే ఆలంబన, అన్న అంటే రక్షణ, అన్న అంటే అమృత హస్తం. అందుకే వచ్చేశాను. తప్పు అయితే క్షమించన్నయ్య. లేదు చెల్లమ్మ, నీ మరణం తరతరాలకు మార్గదర్శకం అవుతుంది, అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి వారధవుతుంది. నీ నా నా వీరమరణం, నీ త్యాగ మరణం వృధా పోవమ్మా. సూర్యచంద్రులు ఉన్నంత వరకు నేల మీద బ్రతికే ఉంటాయి. విజయదశమి నాడు జాగ్రత్త చూడండి, విజయదశమి నాడు కోటను కట్టించాను, కానీ దశమి ఉత్సవాలు నా కోటలో నా ఊరిలో ఉండవమ్మా. ఇకపై నీ ఉత్సవాలు ఉంటాయి, నిన్ను పూజిస్తారు, నిన్ను ప్రేమిస్తారు. ఇక నా రాజ్యానికి నీవే ఇలవేల్పు, నా వారసులకు నీవే రక్షణ. నా వారసులు ఎవరు ఎక్కడ ఉన్నా నీ ఉత్సవాలకు హాజరవుతారు, నిన్ను పూజిస్తారు, నీ త్యాగాన్ని గుర్తిస్తారు. సంవత్సరంలో ఏ పండగ చేసుకోకపోయినా నా ప్రజలు నీ పండగ ఘనంగా చేస్తారు, నిన్ను చూసి మురిసిపోతారు, నీవు దీర్ఘ సుమంగళిగా జీవిస్తావు. అక్కడే నాకు ఆయన అడిగిన ప్రశ్న వచ్చింది, అన్నయ్య నాకు వివాహం కాలేదు గుర్తుందా? తల్లి నీ త్యాగమే నీ భర్త. మరి వివాహం కాకపోతే మంగళ దీర్ఘ సుమంగళి వాటి అంటే అంటే చెప్తున్నాడు ఆయన. తల్లి నీ పెళ్ళి అయింది, ఎలాగైంది చెప్తున్నాడు. నీ త్యాగమే నీ భర్త, నీ ప్రేమే నీ భర్త, అవి రెండు ఈ నేలపై ఉన్నన్నాళ్ళు నీవు దీర్ఘ సుమంగళివేనమ్మా. నీకు పసుపు కుంకుమలు నా వాళ్ళు నా ప్రజలు సమర్పిస్తారు. నా రాజ్యం నశించిన, నా కోట కాలగర్భంలో కలిసిపోయినా నీ ఉంటావమ్మా నా చెల్లిగా, మహారాజు చెల్లమ్మగా. అన్నయ్య నేను ధన్యురాలిని. ప్రతి సంవత్సరం నేను దశమి దశమి వెళ్ళిన మంగళప్రదమైన మంగళవారం నీ కోటకు వస్తాను. నీ కోటకు దండం పెట్టి నీ ఆశీస్సులు తీసుకుంటాను. నీ ప్రజలను చల్లగా చూస్తాను. నీ ప్రజల కళ్ళల్లో పండగ నాడు నా అన్నను చూసి మురిసిపోతాను. దీవించన్నయ్య అంటూ జారుతున్న కన్నీళ్లతో యుద్ధం యుద్ధంలో రక్తసిక్తమైన అన్నయ్య కాలును కడిగింది. ఆమె నేడు పైడితల్లంగా వెలిసింది. ఇది ఆ తల్లి గురించి. ఆ తల్లి కదా
చాలా అద్భుతంగా ఇంత అద్భుతమైన ఆధ్యాత్మిక భావం రాజుగారు ప్రదర్శి సందేశించారు.
ఒకటే ఎందుకు చెప్తున్నాను
వారి కార్యక్రమానికి మన వార్తల చరిత్ర మనకు తెలియని విషయాలు కూడా తెలియజేశారు. చాలా ధన్యవాదాలు సార్ రాజుగారు.
తర్వాత మహాభారతం నేను రాసిన ఆణిముత్యాలు, మహాభారతంలో ఆణిముత్యాల పుస్తకం రాశాను. అది మా గజ్జన ఆంజనేయరాజు గారి మీ వచ్చిన భక్తులు అందరికీ అక్కడ అందరికీ ఒక పుస్తకం ఇవ్వండి, పుస్తకాలు చదవండి. చివరిగా నాకు
అలాగే
చివరిగా నా మాట ఒకటే, రామాయణ భారతాలు చాదస్త గ్రంథాలు మత గ్రంథాలు అనుకుంటున్నారు, తప్పు. మానవ విలువల గ్రంథాలు. రామాయణ భారతాలు క్షుణ్ణంగా చదవండి. ఈ జీవితం ఏంటో అర్థమవుతుంది, జీవితం ఎలా నడపాలో అర్థమవుతుంది, సమస్యలు వస్తే ఎలా ఎదుర్కోవాలో తెలుస్తుంది. అన్ని సమస్యలకి పరిష్కారాలు ఆ రెండింటిలోనూ ఉన్నాయి. మీ పిల్లలతో చదివించండి, మీరు చదవండి, తెలిసి తెలుసుకోండి. చరిత్రని చరిత్ర కానీ తెలియకపోతే మనం జీవించలేము. మన జీవితం అంటే మనది కాదు, చరిత్ర. రామాయణ భారతాలు బాగా చదవండి. రామాయణ భారతాలు ఒక్కసారి ఇక్కడ ఆడ ఆడవాళ్ళు ఎవరు ఉన్నారో లేదో కానీ అమ్మ సెంటిమెంట్ ఒక్క ఒకటి చెప్పి ముగిస్తాను. భారతంలోని భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణుడు అర్జునుడు చూడడానికి వెళ్తారు. వెళ్తుంటే ఇక చనిపోవడానికి సిద్ధంగా ఉంటాడు. చూడడానికి వెళ్తే భీష్ముడు, అర్జున దాహంగా ఉంది, కొద్దిగా నీళ్ళు ఇస్తావని అడుగుతాడు. అర్జునుడు వె వెటకారంగా, ఏమ ఏమి తాత, ఆరు నెలలు అంపశయ్య మీద ఉన్నవాడు దాహాన్ని అరికొట్టుకోలేవా అంటాడు. అప్పుడు కృష్ణుడు పక్కకి పిలిచి, అర్జున ఆయన నీళ్ళు ఎందుకు అడిగాడో తెలుసా? దాహం కోసం అడగలేదు, ఆయన చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, తల్లిని చూసి చనిపోవాలనుకుంటున్నాడు, తల్లి గంగ, ఆ గంగ కావాలని అడిగాడు, వెంటనే ఇవ్వన్నాడు. అప్పుడు బాణం వేస్తే గంగ వస్తే ఆ గంగను చూస్తే ఆ భీష్ముడు తల్లిని చూసి, తల్లి వందనం, ఈ జన్మనిచ్చిన తల్లి నీకు వందనం అని చెప్తూ కన్ను మూస్తాడు. ఇలాంటివి ఎన్నో నిర్విక్షేపాల భారతరామాయణాలు ఉన్నాయి, చదవండి, చదివించండి. జై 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 పైడితల్లమ్మ, పైడితల్లమ్మ దీవెనలు మళ్ళీ మీ అందరికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వేద పండితులు వేదిక భూ శివప్రసాద్ గారు వేదంతో కార్యక్రమం ప్రారంభిస్తారు. జై పైడిమాంబ. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అలాగే ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని, ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక భావన అంటే రాజుగారు సందేశాన్ని అందించారు. చాలా చక్కటైంది. అలాగే దీని తర్వాత ఇంటర్నేషనల్ మెడిసిన్ ఇంద్రజాల ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. ఇది మళ్ళీ చూడరేమో అనిపిస్తుంది, అంత అద్భుతమైన ప్రదర్శిస్తారు. శ్యామ గారు కూడా స్టేజ్ మీదకి రావాలి, ఎందుకంటే ఈరోజు ఆశీర్వాదంతో ప్రారంభం మళ్ళీ ఆవిడ భారత అవుద్ది. రండి.
బృహస్పతి సుతః ఏయం మనక్తః సదంజీవ శరదో వర్ధమాన్ జనజిమో భవతి శతమి శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతే శతమేన మేన శతాత్మానం భవతి వసంతం భోగమైశ్వర్యం భవతి శతమి శతం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నేభిషో ప్రతీకో గుతయో నరేదే ఋతం వేత్వామధికారగవ్యం దేవపుత్రమభిరక్షతాదిమో పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా జనే మిథునేత్యాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి ఔచైనమేవం వేద శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంత నెక్స్ట్ కార్యక్రమానికి శ్యామ శ్యామ్ ఆశీర్వాదంతో.